హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మా పిల్లలకు లంచ్ బాక్స్లో బీరకాయను ప్రిపేర్ చేసేస్తున్నానండి. బీరకాయ మనకు తెలియని ఎన్నో పోషకాలు ఉంటాయండి బీరకాయలో. అలాగే మనకు వేసవిలో మార్కెట్లో ఎక్కువగా దొరికే వాటిలో బీరకాయ కూడా ఒకటండి. బీరకాయలో పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. అవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. మనకు బాలింతలకు, సర్జరీ అయిన వారికి, ఆపరేషన్ అయిన వారికి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి పథ్యం కోసం బీరకాయను వాడతారండి. బీరకాయలో శరీరాన్ని వేడిని తగ్గిస్తుందండి. ఎందుకంటే దానిలో నీరు శాతం ఎక్కువగా ఉంటుంది. హార్ట్కి కూడా చాలా మంచిదండి బీరకాయ తీసుకోవటం మూలంగా. బీరకాయలో కొవ్వులు ఫ్యాట్స్ తక్కువ ఉంటాయండి. సో మనకి అందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి బీరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. పోషకాలు అధికంగా ఉంటాయి కాబట్టి త్వరగా జీర్ణం అవుతుందండి. డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుంది. అందులో వైటమిన్స్ అన్నీ ఉంటాయండి. Vitamins, minerals, vitamin A, C, iron, magnesium, potassium, phosphorus, zinc, copper అన్నీ ఉంటాయండి. అదిగోండి బీరకాయ నేను అలా రెడీ చేసేసానండి. అది బీరకాయ తరచూ తీసుకుంటే ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. ఐరన్ లోపాన్ని తగ్గించుకోవచ్చు. బీరకాయలో వైటమిన్ B6 ఉండటం మూలంగా ఎక్కువగా ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి. నీరు అధికంగా ఉంటుంది బీరకాయలో. మనకి బీరకాయని ఎక్కువగా తీసుకోవటం వల్ల రక్తంలో వ్యర్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. దాని ద్వారా త్వరగా మంచిగా రక్తం శుద్ధి అయిపోయి హెల్తీగా ఉంటారు. తద్వారా లివర్ కూడా హెల్తీగా ఉంటుంది. బీరకాయని సో ఎక్కువగా తీసుకోండి. గుండెకు కూడా చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అల్సర్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా బీరకాయ తీసుకోవటం మూలంగా శరీరంలో అల్సర్స్ ఉన్న వాళ్ళకి కడుపులో పుండ్లను కూడా తగ్గిస్తుంది. యూరిన్లో మంట వచ్చే వాళ్ళకి ఎక్కువగా బీరకాయ తీసుకోండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ మంట కూడా తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్లో చక్కెర స్థానాన్ని తగ్గిస్తుంది. కన్నుకు కూడా వైటమిన్ ఏ అధికంగా ఉండటం మూలంగా కన్ను కండరాలకు కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా బీరకాయ గుజ్జులో ఫైబర్ మెండుగా ఉంటుంది. ఇది ప్రేగుల కదలికలను, జీర్ణక్రియను చక్కగా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా మలబద్ధకంతో ఉన్న వాళ్ళకి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఒక్క గ్లాసు బీరకాయ రసం ప్లస్ కొద్దిగా తేనె రెండింటిని కలుపుకుని తీసుకోవటం మూలంగా మలబద్ధకం సమస్య నుంచి తక్షణమే ఉపశమనం లభిస్తుంది ఫ్రెండ్స్. కామెర్లు, ఇతర ఇన్ఫెక్షన్లు మన దరి చేరకుండా ఉంటాయి. మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇంకా బీరకాయలో మంచి ఐరన్స్ ఉంటాయి. మన హార్ట్కి మంచిది, అన్నిటికీ మంచిదండి. సో కాబట్టి మనం బీరకాయని ఎక్కువగా తీసుకుందాం. హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా తప్పించుకోవచ్చు. బీరకాయనే కాదు, మన ప్రకృతిలో దొరికే ప్రతి ఆకుకూరలో కూడా మంచి వైటమిన్స్ ఉంటాయి. అన్నీ ఎక్కువగా ఆకుకూరలు కూరగాయల్లో మంచి వైటమిన్స్ ఉంటాయి. అదిగోండి, అలా మా పిల్లలకి morning morning breakfast idli ready చేసేసాను. ఇడ్లీ రెడీ చేసేసిన తర్వాత ఇంకా బీరకాయ కర్రీ కూడా అయిపోయింది. మెంతులు మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. కర్రీ చేసేటప్పుడు కూడా చిన్న చిన్నవి టిప్స్ చెప్దామని నేను అలా మెంతులు అవి చూపిస్తున్నాను. మెంతులు తీసుకోవటం మూలంగా డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే నార్మల్ వాళ్ళకు కూడా హెయిర్కి చాలా మంచిది. ఇంకా కరివేపాకు, పచ్చి కరివేపాకు తీసుకోవటం మూలంగా మనకి మంచి ఎఫెక్ట్స్ ఉంటాయి. కళ్ళకి హెయిర్కి చాలా మంచిది ఫ్రెండ్స్. కరివేపాకుని పారేయకుండా, కూరలో వచ్చిన కరివేపాకుని తీసి పడేయకుండా మనం ఎక్కువగా తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. అలాగే పచ్చి కరివేపాకు ఇంకా బాగుంటుంది. బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది. బీరకాయే కదా బోర్ కొడుతుంది అనుకోకుండా చక్కగా బీరకాయ కూరని మీరందరూ తినాలి అని నేను ఎక్కువగా కోరుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, మా పిల్లలకి లంచ్ బాక్స్కి బీరకాయ కర్రీ ప్లస్ విత్ ఆమ్లెట్ వేస్తాను. ఒట్టి బీరకాయ కూర వారు తినలేరని ఆమ్లెట్ కూడా కొద్దిగా వేస్తాను ఫ్రెండ్స్. హార్ట్కి కూడా చాలా మంచిది. కాబట్టి మీరందరూ ఇది తప్పకుండా బీరకాయ కూర పడేయకుండా మంచిగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. తినని వాళ్ళు కూడా నా వీడియో చూసి ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మీరు కూడా షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye. Bye bye friends. నా వీడియోని కంపల్సరీగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.